I would like to invite
ఇక్కడే ఉన్నారా? పాపము వచ్చి నిజంగా అంత.
పెద్దవారిని కూడా welcome పలుకుతున్నాను. Welcome sir.
Minister Nara Lokesh Garu. First, I would like to invite Government Junior College Principal Madam Srimati Meenakshi Madam Garu onto the dais, please. Next, I would like to invite you Sri Venkata Shivudu Yadav sir, Jilla T D P Party Adhyakshulu Garu. Please come on to the dais, sir. Gummanuru Eshwar sir, Sri Gummanuru Jayaram గారి తనయుడు, Pamidi incharge sir, please come on to the dais, sir.
Sir, please.
I would like to invite M K Chaudhary sir, Town Convener and President sir, please come on to the dais. To invite Jakkala Cheruvu Govind sir, please come on to the dais, sir.
తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, కరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటే, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మంగళ గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో హరాడు నాదాలు, తిక్కయ్య కణములో.
శ్రీ గుమ్మనూరు జయరాం గారు గుత్తి ఇన్ఛార్జ్, శ్రీ ఈశ్వర్ గారు పామిడి ఇన్ఛార్జ్, నెక్స్ట్ వెంకట శివుడు యాదవ్ గారు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, ఎంకే చౌదరి గారు, Gooty Gooty president, D E O sir, H M madam, M E O sir, నా వందనాలు. ముఖ్యంగా ఈరోజు చాలా డిలే అయింది కదమ్మా, ఆకలి అవుతా ఉందా? కానీ వెయిట్ చేయాలా, తప్పదు. ఈరోజు మనకు చాలా గంభీరమైన ప్రోగ్రాం కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది, వెయిట్ చేయాల్సిన పరిస్థితి. Pro progress report by college. మా కాలేజ్ నైన్టీన్ ఎయిటీ టూలో స్థాపించబడింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యను బలోపేతం చేసేందుకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ గారు నిర్మాణాత్మక చర్యలకు శ్రీకారం చుట్టారు. ప్రభుత్వ కళాశాలలో విద్యార్థుల హాజరు శాతం, ఫలితాల మెరుగుదలకు పలు చర్యలు చేపట్టారు. ఈరోజు నాలుగు ఒకటి ఇరవై ఐదవ తేదీన మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు విజయవాడలోని పాయకాపురం గ్రామంలో ఈరోజు మధ్యాహ్న భోజన పథకాన్ని దిగ్విజయంగా ప్రారంభించారు. శ్రీ అలాగే విద్యార్థులకు ప్రభుత్వము ఉచితంగా పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, స్కూల్ బ్యాగులను ప్రభుత్వము ఈ సంవత్సరము పంపిణీ చేసింది. Big big claps.
ఆడే మాట్లాడుంటే బాగుండు. తీసేయమను పది. ఆ ఫ్లవర్ తీసేవా?
మధ్యాహ్న భోజనం పథకానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన అనంతపురం పార్లమెంట్ అధ్యక్షుడు మన వెంకట శివన్న గారికి, అదేవిధంగా మన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న తనయుడైనటువంటి మా తమ్ముడు ఈశ్వర్ గారికి, ఇక్కడున్న ప్రిన్సిపల్ గారికి, ఇక్కడున్న టీచర్స్ బృందానికి, అదేవిధంగా విద్యార్థినులకు, అక్కడున్న మా టీడీపీ కుటుంబ సభ్యులందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు రాష్ట్రంలోనే విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ ఒక పండగ వాతావరణం అని చెప్పి ఈరోజు విద్యార్థులకి, కాలేజ్ విద్యార్థులకి ఎంతో అవసరం. మనం నియోజకవర్గంలో ఉన్న ఈ గుత్తి మండలంలో పల్లెటూరు నుంచి ఎక్కువ వస్తుంటాం అనుకుంటున్నాను. ఇక్కడ పల్లెటూరు నుండి వచ్చేవాళ్ళు మన తల్లిదండ్రుల పొలం పనులకి అలవాటు పడి పొలం పనులకి పొద్దున్న లేస్తూనే పోతుంటారు. మన క్యారియర్ కట్టేయాలన్నా వాళ్ళకి పని పెట్టినట్లే మనము. అందుకోసము మనం పొద్దున్న ఉండింది తిని మధ్యాహ్నం చూసుకుందాంలే ఆ టైం కని చెప్పి మనం ఎంతో మంది లేక కళ్ళు తిరిగి పడిపోవడం అనేది నిజమే అది. అదేవిధంగా మన ఎలక్షన్ అయిపోయిన తర్వాత జయరామన్న ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎస్కేపీ కాలేజ్ గుంటకల్లో జూనియర్ కాలేజ్ విజిట్ పోయినప్పుడు అక్కడ ఉన్న పల్లెటూరు పిల్లలంతా కలిసి, అన్నా మాకు చాలా ఇబ్బందికరంగా ఉందంటే నాలుగు నెలల ముందే మధ్యాహ్నం భోజనం పథకాన్ని ఒక జూనియర్ కాలేజీలో మన గుమ్మనూరు జయరామన్న ఎస్కేపీ కాలేజీలో చేపట్టడం జరిగిందని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి మీ అందరినీ ఆలోచించి అదే విధంగా ఇక్కడ హాస్టల్లో చదువుతున్న పిల్లలే కాదు, ఇక్కడ పల్లెటూరు నుండి వస్తున్న పిల్లలు కూడా చదువుకొని బాగుండాలంటే మధ్యాహ్నం భోజనం ఖచ్చితంగా పెట్టాలా కాలేజీ స్టూడెంట్స్ కూడా అని చెప్పి మంచి నిర్ణయం తీసుకున్న మన లోకేష్ అన్నకి, చంద్రబాబు నాయుడు సార్ గారికి మన మండలం తరపున మన నియోజకవర్గం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అమ్మాయిలకి ముఖ్యంగా చెప్పాల్సి ఉన్నది ఒక్కటే, డ్రగ్స్ కన్నా మారక ద్రవ్యాల కన్నా ముఖ్యంగా మోస్ట్ డేంజర్ ఏంది ఏం చెప్పండి? ఇన్స్టాగ్రామ్. డ్రగ్స్ కన్నా మాదక ద్రవ్యాల కన్నా మోస్ట్ డేంజర్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్. మనకి ఎంతమందికి ఉంది ఇన్స్టాగ్రామ్? అమ్మా తల్లి ఒక్కటే చెప్తాను నేను, ఒక ఆడపిల్ల తండ్రిగా మీకు అన్నగా చెప్తా. ఏం చెప్తానంటే, ఒకటి మన పల్లెటూరు నుండి వచ్చే వాళ్ళైతేనేముంది, ఇక టౌన్లో ఉండి వచ్చే వాళ్ళైతేనేముంది, అందరికీ ఒకే ఒక చెప్తా, ఒక అన్నగా భావించి నా మాట మీరు అర్థం చేసుకుని మీ తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చే విధంగా మీరు నడుచుకోవాలనేది నా కోరిక. ఏంటంటే కొంతమంది పోకరి నా కొడుకులు ఏమీ పని ఉండదు వాళ్ళకి, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ ఫోటోలకి యాడ్ చేసి వాళ్ళ ఒక హీరోలు మాదిరి పోజులు ఇచ్చి వాళ్ళు చేసే వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో మీరు అంతా లైక్ చేసి మీ ఇంట్లో తల్లిదండ్రులకు ఒక ఘోష అనేది మీరు ఏర్పాటు చేస్తారు ఆ నాయనలు. అలాంటివన్నీ ఎవరు నమ్మద్దు అని చెప్పి నేను ఈరోజు మీకు చెప్తున్నా. పోకరి నాయనలు ఏం చేస్తారు, అది చూపించి ఇది చూపించి ట్రాప్ చేస్తారు. ఆ నాయనలు బతుకులే బజార్లో ఉంటాయి. అలాంటి బతుకులు బతికే నాయనలకి మీరు ట్రాప్ కాకూడదు అనేది ఒక అన్నగా మీకు భావించి నేను ఈరోజు ఈ స- ఈ సభ ముసుగులో తెలియజేసుకుంటున్నా.
ఈరోజు అదే విధంగా మన ప్రిన్సిపల్ మేడం గారు ఒక నలుగురు విద్యార్థుల పేర్లు చదివారు. ఆ నలుగురు విద్యార్థుల పేరు ఈ రోజు చదివించుకున్నారు. ఆ విద్యార్థులంటే ఒకటే అర్థం చేసుకోండి మీరంతా, ఆ నలుగురే కాదు కావాల్సింది, మీరందరూ ఆ స్థానంలోకి ఎందుకు రాకూడదని చెప్పి నేను ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. అంటే మనం ఏదైనా కూడా మన స్టేజ్ పైన ఈ పేర్లు చదివించుకున్నామంటే మీకంటే ముందు సంతోషపడేది మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు అని చెప్పి ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈ రోజు నేను గర్వంగా చెప్పుకుంటా, నీ కూతురు ఏం చేస్తుంది అంటే నా కూతురు ఒక హైదరాబాద్ లో ఐఏఎస్ అకాడమీలో చదువుతుందని చెప్పి ఈ రోజు నాకు కొడుకుల కన్నా కూతురులో ఎక్కువ ఇంట్రెస్ట్ అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే తల్లిదండ్రులు ఎప్పుడూ మీ మీ మీరు బయట పోతున్నప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మరసానంగా పోయిరమ్మా, మరసానంగా చూసుకుని రమ్మా, బాగా చదువుకోమ్మా అని చెప్తాం. కొడుకులు ఎక్కడ పోయినా జయించేస్తారని చెప్పి నేను నేను ఎప్పటికంటుంటా. కానీ తల్లిదండ్రుల భవిష్యత్తు ఆధారపడేది మీ ఆడపిల్లల మీద అని చెప్పి వాళ్ళకి మర్యాద ఉండాలా మర్యాద పోవాలా అనేది నిర్ణయించాల్సింది మీ ఆడపిల్లలే అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఒక్కటే చెప్తానమ్మా, ఏది ఏమైనా కానీ చదువులో ముందుండాలా. మీరు వాట్సాప్లు కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే ఒక అన్నగా భావించి ఈ రోజు నుంచే డిలీట్ చేసుకుంటారని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి, మొత్తం ఉన్న మా నాయకులకి అందరికీ తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నానన్న.
Good afternoon everybody. ఇక్కడున్న పెద్దలందరికీ, నా ముందున్న నా చెల్లెళ్ళందరికీ, నాతో పాటు మా అన్నలు, మీడియా మిత్రులు, టీచర్ స్టాఫ్ ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. డొక్కా సీతమ్మ అంటే ఎవరో తెలుసా? తెలీదా? తెలుసా? ఒక సోషల్ వర్కర్. తను ఒక ఫార్టీ ఇయర్స్, తన ఫార్టీ ఇయర్స్ తన లైఫ్ సోషల్ వర్క్ పైనే తను పనిచేశారు. రోడ్లో ఉన్న పూర్ పీపుల్ కానీ, ట్రావెల్ చేస్తున్న ఎంతో జనంకి తన చేతితో ఒక ఫుడ్ చేసి బీదలకి అందించేవారు. ఈరోజు మన సీఎం సార్, పాత గవర్నమెంట్లో అయితే జగనన్న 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 ప్రతి ఒక్క ప్రోగ్రాంకి, ప్రతి ఒక్క ఏదో ఒక తన పేరు పెట్టుకొని, తన ఫ్యామిలీ పేరు పెట్టుకొని చేసేవాళ్ళు. కానీ మన సీఎం సార్ ఒక సోషల్ వర్కర్, డొక్క సీతమ్మనే ఒక సోషల్ వర్కర్ తన పేరు పెట్టి ఈరోజు మనకి ఇంత మంచి ప్రోగ్రామ్కి స్టార్ట్ చేయడం జరిగింది. ఇలాంటి సీఎం మనకు దొరకడం మనకు చాలా అదృష్టం. కాబట్టి కాబట్టి మనం ఈరోజు ఆయనకి ఒక చిన్న thank you చెప్పాలని కోరుకుంటున్నాను అందరూ. తర్వాత నా చెల్లెలు చెప్పారు, ఒక క్యారియర్ లేకపోతే, అంటే సరిగ్గా తినకపోతే కళ్ళు తిరిగేది అని. ఇంట్లో అమ్మ ఒక్కరోజు తన హెల్త్ బాగాలేకపోతే, క్యారేజ్ చేయలేకపోతే మనకు ఒక ఎంత కష్టం అనిపిస్తుందో మీ అందరికీ తెలుసు. అలాంటిది కొంతమంది ఇంట్లో ఒక అమ్మ ఒక నాన్న లేని వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇవన్నీ గుర్తుపెట్టుకొని మన సీఎం సారు ఈరోజు మధ్యాహ్న పథకం, భోజన పథకం అని చెప్పి ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పి ఈరోజు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి మనం ఎంతో అదృష్టం చేసుకున్నాము. మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా, మన గవర్నమెంట్ చేసేది ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా. తర్వాత స్కూల్ ప్రిన్సిపల్ గారు కరోనా నుంచి ఒక సెవెంటీ నుంచి ఒక ఎయిటీ, ఎయిటీ నుంచి ఒక వన్ ఫిఫ్టీ, ఇప్పుడు టూ ఫిఫ్టీ వరకు తెచ్చారు. చాలా గ్రేట్ మేడం మీరు. తర్వాత ఇక్కడ స్టూడెంట్స్ కూడా బాగా యాక్టివ్గా ఉన్నారు. అన్న చెప్పారు, ఈరోజు మాకు ఒక మంచి ఛాన్స్ వచ్చింది చెప్పడానికి. ఈ ఇన్స్టాగ్రామ్ సోషల్ నెట్వర్కింగ్లో మీరు ఎక్కువ యాక్టివ్ ఉండొద్దండి. ఎందుకంటే దాంట్లో మీరు ఏమైపోతుందంటే ఇది ఒక మీ ఏజ్ మూవీ చూసి ఇదే రియాలిటీ అనుకుంటుంటారు. అది కాదు. కష్టపడి మీ నాన్నలు స్కూల్కి పంపిస్తున్నారు, కష్టపడి టీచర్స్ మీకు చదువు చెప్పిస్తున్నారు. మీరు బాగా చదువుకుంటే ఒక మంచి పొజిషన్లో ఉంటారు, లేదంటే అత్త మామ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చాకరీ చేసుకుంటూ ఉంటారు. ఇది మీ చేతిలో ఉంది, ఏ ట్రాప్లో మీరు పడకండి. కాబట్టి మీ అందరికీ ఒక మంచి ఫ్యూచర్ ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరంతా బాగా చదువుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి మన గుమ్మనూరు ఈశ్వర్ గారు, నారాయణ గారు, అదేవిధంగా ఈ కళాశాల ప్రిన్సిపాల్ గారు, మా తెలుగుదేశం నాయకులు, విద్యార్థినులు, పత్రికా విలేకరులు, లెక్చరర్స్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడం అంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ అవగాహన తెచ్చుకొని బాలికలకు ఇబ్బందులు ఎక్కడున్నాయి, మన యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినప్పుడు ఎక్కడెక్కడ ఏమేమి లోటుపాట్లు ఉన్నాయి అనే ఉద్దేశంతో అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం పేరే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకముగా నామకరణం చేసి ప్రారంభించడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, ఈ రాష్ట్రంలోనే లక్ష యాభై వేల పైచులకు విద్యార్థులకు ఈ పథకం వర్తిస్తుంది. అంటే ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని పిల్లలు మంచి మార్కులు రావాలి, భవిష్యత్తు ఉండాలి, ఈ రాష్ట్రానికి యువత బాగా ముందుకు రావాలి, ఈ దేశానికి పట్టుకొమ్మలుగా యువత ముందుకు రావాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా పోతే ఈ పథకం పెట్టినందుకు మనందరికీ గర్వకారణంగా అంతా సంతోషపడుతున్నాం. మీ ఆకలి తీర్చినందుకు మే ప్రజలలో కానీ మా తెలుగుదేశం నాయకుల్లో కానీ సంతృప్తికరంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా ఇంటర్మీడియట్ పిల్లలకు ఈ కార్యక్రమం, ఈ భోజనం వసతి కల్పించడం అంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ రాష్ట్రం బడ్జెట్ పరిస్థితులు బాగాలేకోకుండా యువత భవిష్యత్తు కోసం మంచి చేకూరాలనే ఉద్దేశంతో ఖర్చు చేయడం, భవిష్యత్తు ఉండాలి, మనకు యువత బాగా ముందుకు పోవాలనే ఉద్దేశంగా ప్రధాన అంశం. అదేవిధంగా పోతే మీ అందరూ ఒక్కసారి మన ముఖ్యమంత్రి వర్గులు అలాగనే మన నారా లోకేష్ బాబు గారిని ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎందుకంటే ఇందాక చెప్పారు అమ్మకు బాగాలేదని ఇంకోటని, ఒక్కొక్క రోజు ఎవరి ఇళ్ళల్లో ఏ ఇబ్బంది ఉన్నా కూడా మధ్యాహ్న భోజనం ఉంటే మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇళ్లలో ఇబ్బందులు కావచ్చు, తల్లిదండ్రులు అనారోగ్యము, ఇంకో విధంగానే చదువుకునే విధంగా కొంతమంది పేద పిల్లలు కూలి పనులు పోయే వాళ్ళు కూడా ఉంటారు. అవన్నీ ఏమి లేకుండా మీరు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ విధంగా ముందుకు వచ్చి చదువుకుంటే బాగుంటుంది. అదేవిధంగా మేడం, ఈ కాలేజీలో ఎంత స్ట్రెంత్ కెపాసిటీ?
ఈశ్వర్ గారికి, వెంకట శివుడు గారికి, ఇక్కడ విచ్చేసిన ఇతర పెద్దలకు, ప్రిన్సిపల్ గారికి, హెడ్ మాస్టర్ గారికి, ఇతర పెద్దలకు మరియు విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయ బృందానికి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా విద్యార్థులకు అందరికీ నా శుభాశీస్సులు. ఇప్పుడే వక్తలందరూ బాగా చెప్పారు, వారి అమూల్యమైన సలహాలు ఇచ్చారు. నిజంగా thank you sir అందరికీ. ఇకపోతే నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారైతేమి, గౌరవనీయులు నారా లోకేష్ గారైతేమి అని విద్యా వ్యవస్థ పట్ల వాళ్ళు చూపే ఇది చూస్తే చాలా సంతోషం వేస్తుంది. ఎందుచేతనంటే ఇప్పటికీ జిల్లాలో పదహారు వందల తొంభై రెండు స్కూళ్ళల్లో రెండు లక్షల తొమ్మిది వేల మంది విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం పెడుతున్నారు. అలాగే మనం అన్నీ మన ప్రభుత్వము అన్నీ ఉచిత ఉచిత విద్య, బుక్స్ ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఎన్నో ఇన్సెంటివ్స్ అంటే స్కాలర్షిప్స్ అయితేమి, ఇంకా ఎన్నో ఇన్సెంటివ్ ఎన్ఎంఎంఎస్ ఇవి అయితేమి ఎన్నో ఇస్తున్నారు.
రామాంజీ నీళ్ళు తీసుకురా.
ఈ అన్నం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టినారంటే ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ అన్న. మీరు బాగా చదవాలి, భవిష్యత్తు ఉండాలి పిల్లలకని.
కాదు, తీసుకులేదు. నీళ్ళు కూడా రెండు బాటిల్ ఇద్దాం. తీసుకొస్తాను. నేనే ఆడో వదిలే. ఇక్కడ ఇక్కడ నాకు ఇవి పెడతా. నీళ్ళు లేవా? ఎక్కడికి వస్తావు?
మీదంతా గుత్తి మండలమేనా? కొడుగూరు మండలం వాళ్ళు ఉన్నారా? హాస్టల్స్.
రామాంజీ వచ్చేసాయి.
హాయ్ ఎవ్రీవన్, గుత్తి నియోజకవర్గ సం- నియోజకవర్గానికి సంబంధించిన సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీకు సమాచారాన్ని చేరవేస్తున్న HVS nine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
బెల్.